Srinivasa పరబ్రహ్మణే నమః. Krushitho naasthi durbhiksham, ఈ మాట కూడా ప్రతి వారి వెంట నోటి వెంట వినే మాటే. అయితే ఏమిటండి దీని మూలం అని చూస్తే కనుక, Krushitho naasthi durbhiksham జపతో నాస్తి పాతకం మౌనేన కలహం నాస్తి నాస్తి జాగరతో భయం. చక్కగా వ్యవసాయం చేస్తూ ఉంటే కనుక, అంటే మనకి కనుక పంట సమృద్ధిగా పండితే కనుక ఏ విధమైన కరువు కాటకాలు ఉండవు అని, అలాగే నిత్యము జపము తపము కాస్త దైవమందు ధ్యానంతో కనుక ఉంటే కనుక మనం చేసిన తెలిసి తెలియని పాపాలు ఏమైనా ఉంటే కూడా పటాపంచలైపోతాయి అని, అదేవిధంగా మౌనేన కలహం నాస్తి అంటే ప్రతి ఒక్కరితోటి మాట్లాడకుండా ఏదో బెల్లం కొట్టిన రాయిలా కూర్చోమని దాని అర్థం కాదు, కానీ ప్రియభాషణం చేస్తూ ఎవరి మనసు నొప్పించకుండా మాట్లాడుతూ ఉంటే కనుక గొడవలు రావు అని, అలాగే జాగరూకత తెలివిగా ఉంటే కనుక ఏ విధమైన భయం ఉండదు అని. స్వస్తి.